అదే చెప్తున్నాడు శంకరాచార్య వారు. ఓ తల్లి అంటే, ఆ తండ్రి అంటే ఎంత మమకారమో, ఎంత అభిమానమో, కానీ జాగ్రత్త వహించండి అంటున్నాడు ఆయన. ఏమి ఉండేవి కావు, ఎన్ని మిథ్యే, మాయే, ఉండనివే. వీటి గురించి నువ్వెందుకు ఆవేశపడతావు? ఎందుకు తప్పులు చేస్తావు? ఎందుకు పాపాలు చేస్తావు? నాటకంలో పాత్ర నిజం అనుకుంటే ఎలాగా? అదే అంటున్నాడైనా. నువ్వు నాటకంలో పాత్ర పోషిస్తున్నావు అంతే తప్ప ఏమీ నిజం కాదు. మీరు మహాభారతంలో అభిమన్యుడు చనిపో చనిపోతే అర్జునుడు విలపిస్తే ఆయన సూక్ష్మ శరీరంతో అభిమన్యుడు లోకాన్ని పంపించాడు శ్రీకృష్ణులు వారు. అభిమన్యుడు చూడగానే అభిమన్యు అభిమన్యు అంటే వెళ్ళిపోయాడు. ఎవడు నువ్వు అన్నాడు. ఒరే ఎలా మాట్లాడితే పెట్టరా, నేను నీ తండ్రిని అన్నాడు. ఏ తండ్రివి అని అడిగాడు. మతి పోయింది, మాట్లాడకుండా అనుకొచ్చేసాడు. అలా నాటకం అయిపోయిన తర్వాత భార్యని ఆ రకంగానే పిలిస్తే ఏమే అంటాడు, మర్యాదగా మాట్లాడంటాడు. నువ్వు నా భార్యవే అంటాడు. ఏ భార్యను అంటది మళ్ళా. ఈ నాటకంలో భార్యనా, ఇంకో నాటకంలో భార్యనా? ఈవిడ ఎన్నో నాటకాల్లో ఆ పాత్ర పోషించింది. ఏ నాటకంలో భర్తవి నువ్వు? మరి ఉండదు. అంచేత గుర్తుపెట్టుకోండి, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఈ జీవితం కూడా ఒక కళ లాంటిదే అని. కళ ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే. ఇంకా ఏమన్నాడంటే ధనం నాస్తి అంటే అర్థం నాస్తి అంటే ధనం, అది నాటకంలోదే. గృహం నాస్తి, అది లేదు, అది నాటకంలోదే. ఈ డబ్బు కోసం, ఆ ఇల్లు కోసం మొగుణ్ణి ఎంతోమంది భార్యలు పీడిస్తూ ఉంటారు, హింస పెడతారు. అందరికీ ఇళ్ళు ఉన్నాయి, మనకి ఇల్లు లేదు, నువ్వేం సంపాదిస్తున్నావు, పెద్ద ఏదో చేసేస్తున్నానంటావు, ఒక ఇల్లు కట్టలేవా అని వేధిస్తుంది భార్య. దూషించే వాళ్ళు ఉన్నారు, భర్త లొంగట్లేదని భోజనం కూడా పెట్టరు. ఆడెంతో ఆఫీసులో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తే రాగానే ఇవన్నీ మొదలెడతారు. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు ఇవన్నీ అడుగుదామా అని మనశ్శాంతి లేకుండా చేస్తారు. లేని ఇల్లు కోసం గొడవలు పడ్డం ఎందుకు?
ఉండని ధనం కోసం తప్పులు ఎందుకు చేయాలి? మళ్ళా ఈ పాప ఫలితం ఎందుకు మూట కట్టుకోవాలి? అందుకే శంకరాచార్య వారు ఏమంటున్నారంటే, జాగ్రత్తనైనా అంటున్నారు. ఈ తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ధనము, ఇల్లు ఇవన్నీ మిథ్యే, మాయే. ఇవి ఏవి కూడా నిజంగా లేవు, ఉన్నాయని అనుకుంటున్నావు. లేని వాటి కోసం ఎందుకు తప్పులు చేస్తావు? ఎందుకు పాపాలు చేస్తావు? ఎందుకు అవన్నీ మూట కట్టుకుంటావు? జీవితాన్ని నాశనం చేసుకుంటావు? జాగ్రత్తగా ఉండనంటున్నాడు. ఆ తప్పులు చేయకు, పాపాలు చేయకు, ఇవేమీ ఉండనివన్నట్టుగానే నువ్వు జీవించు, జీవించు, తప్పులేదు. ఉండు వాళ్ళతో, తప్పులేదు. వాళ్ళ మీద మమకారం పెంచుకోకు. లేని వాటి కోసం ఎందుకు ఇన్ని రకాలైనటువంటి బాధలు? ఎంత అలా చెప్తున్నారండి శంకరాచార్య వారు. రాత్రి కల ఎంతో ఇది పగటి కల. మెలకు రాగానే తెలుస్తుంది. అప్పటిదాకా అదంతా నిజం అనుకున్నది కళ అని చెప్పి అంటారు. చనిపోగానే తెలుస్తుంది, ఇవన్నీ నిజమనుకున్నాను, ఏటి ఒకటి లేవు, ఒకడు లేడు. మంచం మించి లేవగానే కాఫీ పట్టరావే అంటాడు. ఇప్పుడు పట్టరమ్మనండి, కాఫీ ఎవరు పట్టుకొస్తారు? అర్థం చేసుకోండి. మేలుకోగానే అది కళ అని తెలుస్తుంది. చనిపోగానే ఈ జీవితం కూడా కళే అని మీకు అర్థమవుతుంది. గుర్తెట్టుకోండి. లేకపోతే కళ్ళు తెరవగానే జరిగిందంతా కళ అని అర్థమవుతుంది. ఈ మీ మూడో కన్ను తెరుచుకోగానే ఇదంతా కళ అని మీకు అర్థమవుతుంది.
కలలో జరిగే దానికి ఎందుకు ఇన్ని రకాలైనటువంటి తప్పులు, పాపాలు, చెయ్యకూడని పనులు, గర్వం, అహంకారం ఉండని వాటి కోసం ఎందుకు? వాటి కోసం మురిసిపోవడం, తప్పులు చేయడం ఏమి లేవునైనా కాస్త జాగ్రత్త వహించినైనా. లేవని బాధపడకు. సంపాదించుకోలేకపోయానని ఎందుకు నీకు బాధ? ఆడెవడికో ఉందని ఎందుకు నీకు అసూయ? ఆడికి మటుకు ఎక్కడుంది? వాడు అనుకుంటున్నాడు ఉందని, నాదని. కాసేపటికి తెలుస్తుంది ఏది ఉండదని సంగతి. ఇవన్నీ నాయనుకుంటాడు. కారులో తీసుకెళ్తూ చూపెడతాడు ఇవన్నీ నాయని. కాస్త ఆలోచించండి. ఇవన్నీ నాయ అంటాడు చూపెడుతూ, వాటిలన్నింటిలో దొల్లుతూ ఉంటాడు అంటాడు. కొంచెం చెప్పండి, ఎన్ని బిల్డింగ్లు ఉన్నా ఒక్క బిల్డింగ్లో ఒక్క గదిలోనేగా వాడు పడుకునేది, మిగతా వాటిలో ఆడేం ఉండడుగా. నాయ అనుకుంటున్నాడు వాడు. మీరు కూడా అనుకోండి, దొబ్బే వచ్చింది. మీకు ఏది కావాలంటే అది నాది అనుకోండి, ఎంత తృప్తి ఉంటుందో. ఆ నాయ అనుకున్నాడు పన్నులు కడతాడు, అన్నీ కడతాడు, మెయింటైన్ చేస్తాడు. మీరు ఏమి చేయక్కల, నాది అనుకోండి, ఎంత తృప్తిగా ఉండదో చూడండి. ఆడు అనుకుంటున్నాడు, మీరు అనుకోండి, ఆడికి ఉండదు, మీకు ఉండదు. అది నిజంగా ఆడేమన్నా పట్టుకుపోయేది అవుతే మనకు లేదు అని మీరు బాధపడాలి. ఒక రమణ మహర్షిలా జీవించండి, ఒక గొప్ప జ్ఞానిలా జీవించండి, ఓ శంకరాచార్య వాళ్ళ జీవించండి, పత్రిగారిలా జీవించండి. ఎంత అద్భుతమైన జాగ్రత్త పంచుకోండి.
ఎంత ఆలోచించాలండి. ఆలోచించకుండా తప్పులు పాపాలు చేస్తే మీ జన్మలు పెంచుకోవడమే దుఃఖం పెంచుకోవడం. ఇది అర్థమైన తర్వాత, ఇది అర్థం చేసుకుంటే జ్ఞానాన్ని పెంచుకుంటారు, మోక్షాన్ని పొందుతారు. చేత వీటి పట్ల జాగ్రత్త వహించండి. నాయని పొంగిపోకండి, గర్వించకండి, అహిం అహంకరించకండి. ఏమీ ఉండేవి కావు, అన్నీ ఉండనివే. మాయా ప్రపంచంలో ఉన్నారు, ఒక నాటకంలో పాత్ర పోషిస్తున్నారు, మర్చిపోవద్దు. ఆ పరబ్రహ్మ ఈ జగత్ అనే నాటకాన్ని ఆడిస్తున్నాడు. అందుకే జగత్ నాటక సూత్రధారుడు అన్నారు. అందులో మీరు పాత్రధారులు, మురిసిపోతారు. ఏం నేను ఇంకా కొంతమంది అంటారు, మేము చెక్క తింటున్నాం కదండి, చెక్క అనుభవిస్తున్నాం కదా, కల్లో కూడా చేసావునైనా, ఇప్పుడే కాదు. కల్లో తింటే ఎంతో, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి తినేసేటాడు. ఈ తినడము అంతే. ఎప్పుడు తెలుస్తుంది? నాటకం అయిపోయాక తెలుస్తుంది, కళ అయిపోయాక తెలుస్తుంది. ఓస్ కళ అని అదే చెప్తున్నాడు. జాగ్రత్త, తప్పులు చెయ్యొద్దు, పాపాలు చేయొద్దు, అధర్మంగా వ్యవహరించద్దు, న్యాయంగా ఉండు. అది.